పోలీస్ సిబ్బంది ఆరోగ్యానికి ఉచిత మెగా హెల్త్ క్యాంప్ను జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు కామినేని ఆసుపత్రిలో బుధవారం ప్రారంభించారు. పోలీస్ సిబ్బంది శారీరక, మానసిక శ్రేయస్సు దృష్ట్యా వారి సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు ఏలూరు జిల్లా పోలీస్ విభాగం ఆధ్వర్యంలో ఉచిత ఆరోగ్య పరీక్షల కార్యక్రమం చేపట్టబడింది. బుధవారం ఉదయం ఈ కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఏలూరు కామినేని హాస్పిటల్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, పోలవరం సబ్ డివిజన్ల పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న పోలీస్ సిబ్బందికి, అలాగే ఏఆర్ మినిస్ట్రియల్ సిబ్బంది, హోంగార్డులకు ఆరోగ్య పరీక్షలు ఉచితంగా BP, sugar, ECG, liver functioning test, kidney functioning test, lipid profile, thyroid test, vitamin D, B12, CBP, ఇతర ముఖ్యమైన పరీక్షలు కూడా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ సిబ్బంది సంక్షేమమే శ్రేయస్సుకు మార్గమని, నేటి ఆధునిక యుగంలో వాతావరణంలో మార్పుల వల్ల యువతలో కూడా హార్ట్ అటాకులు సంభవిస్తున్నాయని, దాన్ని నిర్మూలించాలంటే తరచుగా వైద్య పరీక్షలు నిర్వహించాలని, పోలీస్ సిబ్బంది మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని, వారి ఆరోగ్యం కోసం ఈ పరీక్షలు చేయిస్తున్నామని, సిబ్బంది ఆరోగ్యంగా ఉంటే ప్రజలకు మెరుగైన సేవలు అందించగలుగుతారని, ఈ వైద్య పరీక్షలను ఈ రోజు నుండి 30వ తేదీ వరకు నిర్వహిస్తారని, రోజుకి 100 మంది సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహిస్తూ మొత్తం 1969 మంది సిబ్బందికి వైద్య పరీక్షల నిర్వహణ చేస్తారని, పోలీస్ సిబ్బంది నిరంతరం ప్రజల రక్షణ కోసం పనిచేస్తుంటారని, వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవడం అందరి బాధ్యత అని తెలిపారు. ఈ తరహా ఆరోగ్య పరీక్షల ద్వారా వైద్య సేవలు అందించడమే కాకుండా త్వరితగతంగా సమస్యలను గుర్తించి నివారణ చర్యలు చేపట్టే అవకాశం ఉంటుందని తెలియజేశారు. ఈ హెల్త్ చెకప్ క్యాంప్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కామినేని hospital doctor Kodali Ram Praseen, Eluru DSP D Shravan Kumar, AR DSP Chandrasekhar, RI Pavan Kumar, Eluru traffic inspector Lakshmanarao, RSI Satyanarayana, ఇతర పోలీస్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రతి పోలీస్ సిబ్బంది, constables, AR, civil, home guards, ప్రతి పోలీసు పర్సనల్కి ఈ కంప్లీట్ హెల్త్ చెకప్ అనేది చేయించడం ద్వారా వాళ్ళ ఆరోగ్య పరిస్థితి మెరుగుపరచాలని, తర్వాత వాళ్ళ ఆరోగ్యం ఏ పరిస్థితుల్లో ఉందో తెలుసుకొని తగు జాగ్రత్త చర్యలు తీసుకోవడానికి ఈ కంప్లీట్ హెల్త్ చెకప్ అనేది చేపట్టడం జరిగింది. దీనికి మాకు కామినేని హాస్పిటల్స్ చాలా సహాయ సహకారాలు అందిస్తూ ఇంత పెద్ద ఎత్తున ఆల్మోస్ట్ 2000 మంది స్టాఫ్ ఉన్నారు. ఈ 2000 మందికి కూడా అత్యాధునిక వైద్య పరీక్షలు అన్నీ చేయించి, దాంతోపాటు ఫిజికల్గా కన్సల్టేషన్స్, డాక్టర్ కన్సల్టేషన్ ఇవ్వడము, ఇంకా ఏదైనా హృద్రోగాలకు సంబంధించి కానీ ఇంకేదైనా కాంప్లికేషన్స్ ఉంటే దానికి సంబంధించి అడిషనల్ టెస్ట్స్ కూడా వాళ్ళు చేస్తున్నారు.
We appreciate Kamineni Hospitals from police from bottom of our hearts. ఈ పోలీస్ సిబ్బందికి కూడా మేము ఇచ్చే సూచన ఏమంటే, హెల్త్ అనేది ఒక రోజులోనో రెండు రోజుల్లోనో ఉండేది కాదు. ఇది లైఫ్ స్టైల్ మీద ఆధారపడి ఉంటుంది. ప్రపంచంలో ఏ మనిషి ఎంత సంపాదించినా హెల్త్ లేకపోతే, no wealth is useful when there is no health. కాబట్టి హెల్త్ మనం ప్రజలకి సేవ చేయాలనుకున్నా, మన కుటుంబాలకి మనం సరిగ్గా చూసుకోవాలనుకున్నా, మనము ఆనందంగా ఉండాలనుకున్నా హెల్త్ అనేది చాలా అవసరం. ఇవాళ రేపు మనం చూస్తున్నాము, కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఇమ్యూనిటీ చాలా మందికి అవసరమైంది. అంతేకాకుండా కొంతమంది జిమ్ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా ఈ హృద్రోగం అనేది రకరకాల వాతావరణ మార్పులు కావచ్చు, పొల్యూషన్ లెవెల్స్ వల్ల కావచ్చు, మనం తిండి వల్ల కావచ్చు, మన మానసిక పరిస్థితులు, సోషల్ మీడియా అధికంగా వాడడము, దీని అందరి ద్వారా కొత్త కొత్త కుర్రాలలో కూడా ఈ హార్ట్ సమస్యలు అనేవి వస్తున్నాయి. ఇది వేరే పాశ్చాత్య దేశాల్లో కూడా అబ్జర్వ్ చేశారు. ఎప్పుడైతే ఈసీజీ మ్యాండేటరీగా చేయించుకుంటారో ఈ యంగ్ పీపుల్లో వచ్చే డెత్స్ కానీ, సడన్ కార్డియాక్ అరెస్ట్ కానీ, దాని రిస్క్ 90% తగ్గిపోతుంది. So ECG, basic blood test, cholesterol test ఇట్లాంటివి రెగ్యులర్గా 6 మంత్స్కో వన్ ఇయర్ చేసుకుంటూ వెళ్తే మన ఆరోగ్య పరిస్థితులు మనకి చేతుల్లో ఉంటాయి. ఏదైనా కరెక్టివ్ మెజర్స్ మనం ఎర్లీగా తీసుకోవచ్చు. మన చెయ్యి దాటిపోయిన తర్వాత మనం ఏం చేయలేము. కానీ ముందే మనం ఈ చర్యలు తీసుకుంటే సంపూర్ణ ఆరోగ్యం, ఓన్లీ పోలీస్ పర్సనలే కాదు, పోలీస్ సిబ్బంది కూడా ఈ అవకాశ, పోలీస్ ఫ్యామిలీస్ కూడా ఈ అవకాశాలను యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి సేమ్ రేట్లో వాళ్ళకి ఫ్యామిలీస్ కూడా ఎక్స్టెండ్ చేయగలిగితే మీరు ఎక్స్టెండ్ చేయండి. I request all police families also to participate. మీరు కూడా చేయించుకుంటున్నారు కాబట్టి మీ ఫ్యామిలీస్ని కూడా ఒకేసారి టెస్ట్ చేయిస్తే వాళ్ళు కూడా బెనిఫిట్స్ పొందుతారు. అండ్ ఈ అగైన్ ఏఆర్ స్టాఫ్ ఇవన్నీ కోఆర్డినేట్ చేసిన మన డిఎస్పి ఏఆర్ గారు, మన లోకల్ డిఎస్పి గారు, తర్వాత ఆర్ఐ గారు, అండ్ ముఖ్యంగా కామినేని hospitals, I thank them and thank you for media కూడా వచ్చి అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి వచ్చిన మీడియా కూడా we thank media from our police.